Hi hello welcome back to our channel Chinninagu Teluguvlogs. Today mini vlog వచ్చేసి మార్నింగ్ తీసిన వ్లాగ్ అండి. మా హస్బెండ్ అయితే మార్నింగ్ అయితే మార్కెట్కి అయితే వెళ్ళారు. అక్కడ నుంచి అయితే ఫిష్ అలాగే రొయ్యలు అయితే తీసుకొచ్చారండి. ఫిష్ అయితే క్లీనింగ్ అయితే మార్కెట్లోనే చేయించారు. ఇంకా రొయ్యలు అయితే క్లీనింగ్ అయితే చేయించలేదండి, ఎందుకంటే చర్చికి టైం అవుతుందని అయితే ఇంటికైతే వచ్చేసారు. ఇంకా రొయ్యలు క్లీనింగ్ చేయాలంటే పెద్ద ప్రాసెస్ అండి. నాకు కూడా రొయ్యలు క్లీనింగ్ చేయడం అంతగా రాదు. ఇక్కడైతే మా మేనల్లుడు అయితే రొయ్యలు అయితే క్లీన్ అయితే చేస్తున్నాడు. చూసారా, రొయ్యలు కేజీ తీసుకున్నామంటే మనం పావు కేజీ రొయ్యలు అయితే వస్తాయండి. అంత రొయ్య పొట్టే ఉంటుంది. చాలా పెద్ద ప్రాసెస్ అండి, చాలా కష్టంగా ఉంటుంది. ఇక్కడ ఇంకా నేనైతే చర్చికి వెళ్ళి వచ్చిన తర్వాత రొయ్యలు అయితే నీట్గా ఉప్పు పసుపు వేసి అయితే కడిగి క్లీన్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెడతాను. రేపు ఎల్లుండి అయితే వండుతానండి. ఈ రోజు అయితే ఫిష్ కర్రీ అయితే చేస్తాను. ఆ వీడియో కూడా నెక్స్ట్ షార్ట్లో అయితే పెడతాను. కావాల్సిన వాళ్ళైతే చూడండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Please subscribe. Bye friends.